Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో అసలు సిసలైన నాటుకోడి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మంచిగా ఘాటుగా చిక్కటి గ్రేవీతో నాటుకోడి కూరని ఎలా వండుకోవాలనేది ఈ వీడియోలో చూసి నేర్చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కూర వచ్చేసి వేడివేడి అన్నంలోకి చపాతీ, పుల్కా, రోటీ, మినపగారెలు, అలాగే రాగి సంగటి ఇలా దేంట్లోకైనా కూడా అద్దరిపోతుందండి. సూపర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే నాటుకోడి మాంసం 1 కేజీ తీసుకున్నాము. వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి 2-3 సార్లు. ఆ తర్వాత దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద మందటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసి దోరగా వేయించాలి. ముందుగా ధనియాలను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇవి కాస్త లైట్గా వేగిన తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. అవి ఏంటంటే 1 టీ స్పూన్ వరకు లవంగాలు, అంటే ఒక 10 వరకు పడతాయి. అలాగే చిటికెడు మెంతులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే షాజీరా 1 టీ స్పూన్, మిరియాలు 1 టీ స్పూన్, యాలకులు ఒక 2 లేదా 3 వేసుకోండి, సరిపోతాయి. ధనియాలు కాస్త ఎక్కువ వేసుకోవాలండి మసాలాకి. ఇప్పుడు వీటిని కూడా వేసి బాగా రోస్ట్ చేసుకోండి 2-3 నిమిషాల పాటు. ఆ తర్వాత మంచి సువాసన వస్తుంది కదా, అప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టుకుందాము. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక 2 టేబుల్ స్పూన్లు, ఒక 10 జీడిపప్పు పలుకుల్ని వేసేసి వీటన్నిటిని బాగా వేయించాలండి మీడియం ఫ్లేమ్లో. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు గసగసాలను వేసి ఒక అర నిమిషం వేయించి తీసేసుకోవాలి. గసగసాలు చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి, సో అందువల్ల చివరిలో వేసి తీసేసుకోండి. ఈ మూడింటిని కూడా వేయడం వల్ల మనకి చిక్కటి గ్రేవీ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీటన్నిటిని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట మనం సపరేట్గా. ఇప్పుడైతే మనము ఈ నాటుకోడి కూరని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నామండి. మీరు కావాలంటే నార్మల్ పాత్రలో కూడా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టి ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. నాటుకోడి కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అందులోనూ కేజీ కదా, ఆయిల్ కొంచెం బాగా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలన్నమాట. అవి స్లైసెస్ అయినా లేదా చిన్న ముక్కలైనా ఏదైనా పర్లేదండి. ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం లైట్గా ఎర్రగా వేగుతున్నాయి అన్నప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్నదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పటితో వేయకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుంది వేసుకోండి. కాసేపటి తర్వాత చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగి మంచి సువాసన వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడి మాంసం వేసుకొని బాగా కలపాలండి, కింద నుంచి పై వరకు కూడా. ఉల్లిపాయలు అనేది ఎక్కడ కూడా మాడకుండా చక్కగా చూసుకోండి. ఇలాగా పైనుంచి అంతా బాగా కలిపిన తర్వాత ఈ కూర అనేది మగ్గుతూ ఉంటుంది. అప్పుడు మనం ఈ స్టేజ్లో ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటాని కట్ చేసి వేసుకోవాలన్నమాట. చాలామంది టమాటాని స్కిప్ చేస్తూ ఉంటారు, కానీ ఒక్కటైనా సరే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి.
టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపు, 2.5 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు అండి. నేను వేసిన కారమే చాలా వరకు సరిపోతుందన్నమాట. 2.5 టేబుల్ స్పూన్ వేసానండి. స్పైసీనెస్ అనేది సరిపోతుంది. సో ఇప్పుడైతే పసుపు, ఉప్పు, కారం అంతా కూడా పట్టే విధంగా బాగా కలుపుకోండి కింద నుంచి పై వరకు కూడా. టమాటా ముక్కలు కూడా మీరు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా ఒక్కటైనా సరే వేసుకోండి. మీడియం సైజ్ అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీని మీద మామూలు నార్మల్ మూత పెట్టేసుకొని మనము ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ నాటుకోడిలోంచి వాటర్ అంతా కూడా బయటికి వస్తూ ఉంటుందన్నమాట. ప్రెషర్ కుక్కర్ మూత కాకుండా నార్మల్ మూత పెట్టండి. ఒక 10 నిమిషాల పాటు ఇలా మగ్గించిన తర్వాత చూస్తే చూడండి, నాటుకోడిలోంచి వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. టమాటా కూడా బాగా మగ్గి ఉంటుందండి. మనం ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి బాగా కలిపి ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట. నేనైతే సుమారుగా ఒక అర లీటర్ వాటర్ అనేది పోస్తున్నాను ముక్కలు మునిగేంత వరకు. సో చూసి వేసుకోండి. మీకు గ్రేవీ అనేది ఏ విధంగా కావాలి, ఏ కన్సిస్టెన్సీ కావాలనే దాన్ని బట్టి వేసుకోవచ్చు. బాగా పులుసు ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్ళైనా పోసుకోవచ్చు. నేను చిక్కడ గ్రేవీ లాగా చేస్తున్నాను, సో అందువల్ల ఒక అర లీటర్ నీళ్ళు పోసాను. అదేవిధంగా మనము ఎండు కొబ్బరి, అలాగే జీడిపప్పు, గసగసాలు ఉన్నాయి కదా, ఆ మూడింటిని సపరేట్గా మనం గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసి ఆ పేస్ట్ని ఇక్కడ వేయాలన్నమాట. సో ఆ పేస్ట్ వేసి అందులో కూడా కొన్ని నీళ్ళు పోసి మరి కొద్దిగా వేయాలి. ఇవి ఒక పావు లీటర్ దాకా పడతాయి. సుమారుగా ఒక ముప్పావు లీటర్ వాటర్ అనేది పడుతుంది. లేదు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే 1 లీటర్ వాటర్ అనేది వేసుకోండి, ముక్కలు బాగా పూర్తిగా మునిగేంత వరకు. ఆ తర్వాత మనం ధనియాలు ఇవన్నీ కూడా వేయించుకున్నాం కదా, ఆ దినుసులన్నింటినీ కూడా మనం గ్రైండ్ చేసుకొని చివరిగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే ఇలాంటి చక్కటి మసాలా రెడీ అయిపోతుంది. ఆ మసాలా అంతా కూడా ఇక్కడ వేసేసుకోవాలి. అలాగే మనము కట్ చేసిన 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపేసి మనం ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసేయండి, ఇక నార్మల్గా ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి. నేనైతే ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచానండి. చాలా చక్కగా చాలా సాఫ్ట్గా ఉడికిందనమాట. ఒక్కొక్క కుక్కర్లో ఒక్కొక్క రకంగా ఉడుకుతుంది కదా, దాన్ని బట్టి మీరు చేసుకోండి. మ్యాక్సిమం ఒక 3 to 4 whistles అయితే సరిపోతుందండి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి, చక్కగా ఉడుకుతుంది. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపి స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఉడికిందంటే నాటుకోడి ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉడికి చాలా బాగుందండి, ఘాటుగా, అలాగే చిక్కటి గ్రేవీతో చాలా బాగుందన్నమాట. చూస్తేనే టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అని. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ. సో మనము నేను చెప్పిన టిప్స్ అనేది పాటించి మీరు ఒకసారి ఈ నాటుకోడి కర్రీని ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది వచ్చేసి ఏ దాంట్లోకైనా కూడా అదిరిపోతుంది అనమాట. మినపగారెలు కానీ, లేదా చపాతీ, పుల్కా, రోటీ, వేడన్నం, రాగి సంగటి, ఇలా దేంట్లోకైనా కూడా అదిరిపోతుంది కాంబినేషన్ అనేది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.